తక్షణమే పొగాకు రైతులను ఆదుకోవాలని మంత్రి గారికి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం వినతి. కేబినెట్ సమావేశంలో చర్చించి నంద్యాల జిల్లా పొగాకు రైతులకు న్యాయం చేస్తామని హామీ ఇచ్చిన మంత్రి. ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆధ్వర్యంలో నంద్యాల జిల్లాలోని పొగాకు రైతుల సమస్యలను పరిష్కరించాలని, నంద్యాల జిల్లాలో వెంటనే ప్రభుత్వమే పొగాకు కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేయాలని, మార్క్ఫెడ్ ద్వారా రైతుల వద్ద ఉన్న మొత్తం పొగాకును కొనుగోలు చేయాలని, రైతులను మోసం చేసిన ప్రైవేట్ కంపెనీలపైన కఠినమైన చర్యలు తీసుకోవాలని కోరుతూ ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా నాయకులు మరియు పొగాకు రైతులు కలిసి రాష్ట్ర న్యాయశాఖ మంత్రి శ్రీ ఎన్ఎండి ఫరూక్ గారికి ఆదివారం నాడు నంద్యాలలో వినతి పత్రం సమర్పించారు.
Sir sir
Janardhan Reddy గారు కూడా వస్తామని అన్నారు. బట్ జనార్దన్ రెడ్డి గారు ఈరోజు పోతిరెడ్డి రెగ్యులేటర్ వాటర్ అయితే మన జిల్లా కదా, వాటి పోతిరెడ్డి రెగ్యులేటర్ పోయినాడు ఆయన మన నీళ్లు మళ్లించడానికి. నేను కూడా పోవాల్సింది పోలేదు. ఈ పిల్లలు ఇక్కడ ఈరోజు పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ ఇచ్చారు కాబట్టి పిల్లలు సెక్రటరీ వచ్చారు. అదేదో పొగాకు రైతుల గురించి సమస్యల గురించి మొట్టమొదటిసారిగా క్యాబినెట్ నేనే మాట్లాడా. మొన్న కూడా అచ్చెన్నాయుడుతో మాట్లాడా, బండి ఎక్కిన తర్వాత కూడా మాట్లాడతాను. అచ్చెన్నాయుడుతో మాట్లాడి చెప్పాము, తప్పకుండా తీసుకుంటామని. మన మహాజీర్ మన కలెక్ట్ చేసుకున్నాడే అని నేను అడిగా. మరి డబ్బులు వస్తే తీసుకుంటాం సార్ అన్నారు. సార్తో మాట్లాడితే సార్ ఏమని అంటే, పెద్ద సారు చంద్రబాబు నాయుడు గారు కంపెనీలు తీసుకోవాలని, ప్రభుత్వం అని తీసుకొని తినలేదు. ఏదో బ్యాళ్ళు పప్పు ఉప్పు అయితే ప్రభుత్వం కొనుక్కొని బయట తెచ్చి మళ్ళీ ప్రజలు పంపుతారు. అది ప్రజలు తినే వస్తువు కాదు కదా, కాబట్టి ఇది కంపెనీలే కొనాలా. కంపెనీల మీద బాగా ఫోర్స్గా సీరియస్ చెప్తాను తీసుకోమని చెప్పి మళ్ళీ రేపు ఎల్లుండి క్యాబినెట్ ఉంది, మళ్ళీ మాట్లాడతాను. లోకేష్ కూడా ఇప్పుడు నేను పోతున్నాడు ఆడికి నెల్లూరుకు, లోకేష్ బాబు కూడా వస్తారు, ఆయనతో కూడా మాట్లాడి చెప్తాను సార్ సీరియస్గా ఉంది మీరు తీసుకోండి అని చెప్పి. నేను కూడా ముఖ్యమంత్రి గారితో మాట్లాడి వాళ్ళు ఆయన కూడా చెప్తారు. కాబట్టి క్యాబినెట్ కూడా నేను మాట్లాడుతున్నాను. నేను జనార్దన్ మీద జాబ్ ఫస్ట్ అసలు ఎత్తిదే నేను సమస్య మాట్లాడేది ఏం దాని గురించి బయటకు. అదే పని పాపం జిల్లా కమిటీ రైతు సంఘం ఇచ్చినారు. మెనీ మెనీ thanks. దీని మీద చాలా ఒక నెల రోజుల నుంచి పోటాడుతుండా, మళ్ళీ కూడా రిప్లై ఎల్లుండి మాట్లాడతాను ఈ సమస్యలు చూద్దాం.
వీళ్ళు సార్ కంపెనీ వాళ్ళు 18,000 అగ్రిమెంట్,
కొనుగోలు కేంద్రాలు ఇక్కడ
లేదా తర్వాత మామిడి కూడా ఈసారి ఇవన్నీ మొదటి మార్చి నుంచి కూడా వర్షాలు వచ్చి మామిడి చెడిపోతే మొత్తం మామిడి కూడా సబ్సిడీగా కిలోకు 4 రూపాయలు సీఎం గారు ఎక్కువ ఇచ్చి గవర్నమెంట్ పర్చేస్ చేయండి.
వీళ్ళు ఇప్పుడు 6,000కు 3,000కు కొంటున్నారు సార్. అవునా?
ఏదైతే శీతల పానీయాల కంపెనీలు ఉన్నాయి కదా వాళ్ళకి ఇద్దాం గవర్నమెంట్ సబ్సిడీకి అని చెప్పి చెప్పడం. ఏం చేయాలి, రైతులు ఆదుకోవాలి కదా. అవి ఏప్రిల్ మాసం అంతా పూతంతా రాలిపోయి మామిడి పండ్లు చెడిపోయినాయి, తినేవాడు కూడా లేడు, పురుగులు పడినాయని చెప్పి. కాబట్టి దాన్ని కూడా సేకరించి అది కూడా ఇస్తున్నారు మామిడి రైతులు. దాన్ని కూడా రిప్రజెంటేషన్ ఇచ్చారు అక్కడక్కడ సేమ్ పార్టీ వాళ్ళు.
అక్కడ పండించిన రైతులు ఏదైతే చిత్తూరు జిల్లా వాళ్ళు కూడా మన రామ్ ప్రసాద్ రెడ్డి కూడా మాట్లాడాడు. కానీ ఆయన చిత్తూరు సమయం మాకు ఈ సమస్య ఉంది అని రైతులు వచ్చారని చెప్పి దాన్ని కూడా మాట్లాడినాం. ఇది కూడా మాట్లాడితే తప్పకుండా తప్పకుండా నెరవేరుస్తాం. తమ్ముడు, నమస్తే.
నంద్యాల జిల్లాలోని పొగాకు రైతుల సమస్య కోసం గత 2 నెలల కాలం నుంచి ఆందోళన సాగుతుంది. నేడు ఆంధ్రప్రదేశ్ రైతు సంఘంగా రాష్ట్ర న్యాయశాఖ మంత్రి గారిని కలిసి మా డిమాండ్ పరిష్కరించమని చెప్పి కోరడం జరిగింది. న్యాయశాఖ మంత్రి గారు 3 రోజులు జరిగేటువంటి రాష్ట్ర కేబినెట్లో చర్చించి నంద్యాల రైతాంగానికి న్యాయం చేసే పద్ధతిలో సమస్య పరిష్కరిస్తానని హామీ ఇచ్చాడు. అందుకు మా రైతు సంఘం తరపున న్యాయశాఖ మంత్రి గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ఏదైతే హామీ ఇచ్చాడో హామీని మంత్రి గారు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి ఖచ్చితంగా న్యాయం చేయాలా, పరిష్కరించాలని చెప్పి కోరుతున్నాం. అదేవిధంగా ఈ నెల 4వ తేదీన ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆధ్వర్యంలో శ్రీశైలం నీటి మట్టం 854 చేరినా కూడా ప్రభుత్వ నిర్లక్ష్యం కంటే నీళ్లు వదలలేదు పోతిరెడ్డిపేట గేట్ల ద్వారా. దీనికోసం రైతు సంఘంగా రైతుల వల్ల వెళ్ళి పెద్ద ఎత్తున ఆందోళన చేస్తే రైతు సంఘం నాయకులందరినీ అరెస్ట్ చేసి ఆ సందర్భంగా రైతులందరూ మొండిగా కూర్చుంటే ప్రభుత్వం ఇరిగేషన్ అధికారులు పంపించి త్వరలోనే నీళ్ల సమస్య పరిష్కారం చేస్తానని హామీ ఇచ్చారు. మేము చేసినటువంటి పోరాటం ఫలితంగా ఈరోజు ప్రభుత్వం ఆలస్యంగానైనా స్పందించి ఈరోజు నీళ్లు వదులుతున్నారు. ప్రభుత్వానికి, ఈ జిల్లాలో ఉన్నటువంటి మంత్రులకు, ఇరిగేషన్ అధికారులకు రైతు సంఘం తరఫున అభినందనలు తెలుపుతున్నాం.
నంద్యాల జిల్లాలో దాదాపు 35,000 ఎకరాల దాకా పొగాకు నాటినటువంటి పరిస్థితి. కంపెనీలు రైతులను ప్రోత్సహించి మీరు నాటండి, గత సంవత్సరం 15,000 క్వింటాలు కాకుండా అదనంగా డబ్బులు వస్తాయి అనేటువంటి పద్ధతులు ప్రోత్సహించడంతో విస్తారంగా పొగాకు నాటారు, దిగుబడి వచ్చింది. కానీ తీరా చూసే వరకు పొగాకు కంపెనీలు కొనుగోలు చేయకుండా చాలా తక్కువ రేటుకు 3,000, 4,000, 6,000 అనేటువంటి పద్ధతిలో కొనుగోలు చేస్తున్నారు. మే 12వ తేదీ నుంచి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘంగా దీనిపైన ఆందోళన చేస్తున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం 350 కోట్లు కేటాయించానని చెప్పింది. కానీ కొన్ని జిల్లాలకే, 4 జిల్లాలకు మాత్రం పరిమితమైంది. మేము డిమాండ్ చేస్తున్నాం, ఆ నంద్యాల జిల్లాలో కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేయాలి అనేటువంటిది, రైతుల దగ్గర ఉన్నటువంటి పొగాకు మొత్తం కొనుగోలు చేయాలి, కనీసం 12,000తోనైనా కొనుగోలు చేయాలి అనేటువంటిది. ఎవరైతే కంపెనీలు రైతులను దగా చేసిందో ఆ కంపెనీల పైన ప్రభుత్వం కఠిన చర్యలు చేపట్టాలనేటువంటి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ రోజే మన న్యాయశాఖ మంత్రి గారు ఎన్ఎం ఫరూక్ గారిని కలిసాం. మేము మా రైతుల గోడు వినిపించాం, ఆయన కూడా స్పందించాడు. ఎల్లుండి మరి వాళ్ళకు మంత్రివర్గ సమావేశం ఉంది, ఆ సమావేశంలో చర్చించి ఖచ్చితంగా న్యాయం చేస్తానని చెప్పేటువంటి పరిస్థితి చెప్తున్నాడు. కానీ కలెక్టర్ వాళ్ళు మాత్రం మాకేం సంబంధం అనేటువంటి పద్ధతిలో ఉన్నారు. ఒక జిల్లా కలెక్టర్ గా ఉండి ఆ విధంగా జాయింట్ కలెక్టర్, కలెక్టర్ ఆ విధంగా మాట్లాడడం కరెక్ట్ కాదు. అందుకే మేము డిమాండ్ చేస్తున్నాం, నంద్యాలలో కొనుగోలు కేంద్రం పెట్టాలి, రైతుల దగ్గర ఉన్నటువంటి పొగాకును మొత్తం కూడా కొనుగోలు చేయాలి. మరొకటి ఏమంటే మన జిల్లాలో ఉన్న ప్రజాప్రతినిధులు ఇంతవరకు వీటిని గురించి పట్టించుకోవట్లేదు. ఇప్పటికైనా మిగతా జిల్లాల్లో వాళ్ళ ప్రజాప్రతినిధులు కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసుకున్నారు. మన జిల్లాలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు వెంటనే ప్రభుత్వం దగ్గర పోయి చర్చలు జరిపి కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తున్నాం. ఏ రాజశేఖర్, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం నంద్యాల జిల్లా కార్యదర్శి.
VVD News టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.